Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today's special recipe putnala barfi. ఈ పుట్నాల బర్ఫీని ఈజీగా, టేస్టీగా, పాకంతో పని లేకుండా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేలా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు అటుకులను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి అటుకులు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అటుకులు కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అటుకులను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాలను తీసుకొని పుట్నాలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో పుట్నాలను వేసి పావు కప్పు వరకు బాదాం, పావు కప్పు వరకు కాజు, హాఫ్ కప్పు వరకు చక్కెర. మీరు స్వీట్ కాస్త తక్కువ తినేవారైతే ముప్పావు కప్పు చక్కెరను కూడా వేసుకోవచ్చు. చక్కెర వేసిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన అటుకులు, మూడు ఇలాచీని వేసి బౌల్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి.
గ్రైండ్ చేసిన పుట్నాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పుట్నాల మిశ్రమాన్ని వేయడం కోసం వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో గ్రైండ్ చేసిన పుట్నాల మిశ్రమాన్ని వేయండి. మిశ్రమం మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండండి. పిండి కన్సిస్టెన్సీ చపాతీ ముద్దలా వస్తే సరిపోతుంది. పుట్నాల మిశ్రమంలో చక్కెర వేసి గ్రైండ్ చేశాం గనక పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపితేనే పిండి చక్కగా కలుస్తుంది. ఇలా కలుపుకున్న పిండిని వేయడం కోసం ట్రేని తీసుకొని అందులో పావు టీ స్పూన్ నెయ్యిని వేసి ట్రేకంతా అప్లై చేయండి. ట్రే మొత్తానికి నెయ్యి అప్లై చేసిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పుట్నాల మిశ్రమాన్ని నెయ్యి రాసిన ట్రేలోకి వేసుకొని చేతితో బాగా ప్రెస్ చేయండి. ఇలా ట్రే నాలుగు మూలల చేతితో బాగా ప్రెస్ చేసిన తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్కి కాస్త నెయ్యిని అప్లై చేసి స్వీట్ పై వీడియోలో చూపించిన విధంగా రబ్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బర్ఫీపై సన్నగా చాప్ చేసిన కాజు, బాదం, పిస్తాను వేసి చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఒకసారి బాగా ప్రెస్ చేయండి. ఇలా రెడీ అయిన బర్ఫీని పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. ఇలా రెడీ అయిన బర్ఫీని చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. పాలు వేసి కలిపేటప్పుడు బర్ఫీ మిశ్రమం కాస్త లూజుగా మారినా మరొక పది నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి కట్ చేయండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల బర్ఫీని ఈజీగా టేస్టీగా పాకంతో పని లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బర్ఫీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.